Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. ఇవాళ నా రొటీన్లో కొత్తగా ఒకటి ఇంక్లూడ్ చేసుకున్నాను. అదేంటనేది చూపిస్తా. ఇది యాక్చువల్గా ఇంతకుముందు నేను ఫాలో అయ్యేది, కానీ మధ్యలో బోల్డన్ని బ్రేక్స్ వస్తూ ఉంటాయి, మన లైఫ్ స్టైల్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది కదా. మార్నింగ్ 6 AMకి నేను పూజ మొదలు పెట్టుకునేదాన్ని ఇంతకుముందు. సో అది గుర్తొచ్చి ఒకసారి అదే అలవాటు చేసుకుందాము అని అనుకుంటున్నా. ఎటు మా హస్బెండ్ మార్నింగ్ పూజ చేసేస్తారు కాబట్టి జస్ట్ ఒక 5 minutes నేను మెడిటేషన్ లాంటిది ఏదైనా చేసుకుందాము అని చెప్పి ఒక అలవాటుగా పెట్టుకున్నాను. శృంగేరి శారదా పీఠంలో అమ్మవారి పాట ఒకటి ఉంటుంది, అది 5 minutes అనమాట. సో అది పెట్టుకొని నేను మెడిటేషన్ చేసుకుంటా. ఆ 5 minutes కూడా పూజ చేసుకున్నంత ప్రశాంతత కలుగుతుంది నాకు. మార్నింగ్ లేచి బ్రష్ చేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చి మెడిటేషన్లో కూర్చున్నా. ఆ తర్వాత కావాల్సినవన్నీ కూడా ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టుకుంటున్నాను. సిద్ధుకి శాండ్విచ్ ప్రిపేర్ చేయాలి. జొన్న రవ్వ ఇడ్లీలు చేద్దాము అని చెప్పి రవ్వ బయట పెట్టాను. ఇది ఫస్ట్ టైం నేను ట్రై చేస్తున్నాను. రవ్వ కొంచెం హార్డ్గా ఉంటుంది కదా, త్వరగా నానదు. సరే ఏదైనా హాఫ్ అన్ అవర్లో రెడీ అవుతుందేమో, మెత్తగా అవుతుందేమో అని చెప్పి ఫస్ట్ నీళ్లు పోసి అయితే ఉంచేసాను. కానీ అది 2-3 అవర్స్ అయితే పడుతుందన్నమాట నానటానికి. సిద్ధుకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసే టైంలోనే మాకు కూడా లంచ్ ప్రిపేర్ చేసేస్తున్నాను. పెసరపప్పు గంగవాయిలాకేసి ఆ పప్పు చేద్దాము అని చెప్పి ముందుగా ఇదైతే నానబెడుతున్నా. నానబెట్టుకుంటే తర్వాత ఉడకపెట్టుకోవటం అదంతా చాలా ఈజీ అయిపోతుంది. అండ్ కావాల్సినవన్నీ బయట పెట్టేసా. ఆ స్టీల్ బాక్స్లో ఉంది ఇడ్లీ పిండి, గ్లాస్ బాక్స్లో ఉందేమో కాకరకాయ నిన్న కట్ చేశాను కదా. మష్రూమ్ శాండ్విచ్ చేస్తున్నాను ఇవాళ. మష్రూమ్స్ కొంచెం కార్న్ఫ్లోర్ కానీ లేదా మైదా, బియ్యపిండి ఇలా వేసి వాష్ చేసుకోవచ్చు. ఈ టిప్ మన సబ్స్క్రైబర్స్ చెప్పారు. యాక్చువల్లీ వాళ్ళు మైదా అదంతా చెప్పారనమాట. మైదా అయితే ప్రస్తుతం నా దగ్గర లేదని కొద్దిగా బియ్యపిండి వేసి క్లీన్ చేసేసా. ఇంకొక పక్కన కాకరకాయ ఫ్రై చేద్దాము అని ఒక ప్యాన్లో తాలింపు వేసి కాకరకాయ ముక్కలు యాడ్ చేస్తున్నాను. కాకరకాయ ముక్కలు చేదుంటే ఒంటికి మంచిదని చెప్పి యాజ్ ఈజ్గా వేసేస్తున్నాను. ఒకవేళ చేదు మేము ఎక్కువ తినలేము అని అనుకున్నవారు ముక్కలకి కొద్దిగా ఉప్పు యాడ్ చేసి కొంతసేపు పక్కన పెట్టేయండి. ఆ తర్వాత గట్టిగా స్క్వీజ్ చేసేస్తే జ్యూస్ వచ్చేస్తుంది కదా, కొంచెం చేదు తగ్గుతుంది. మష్రూమ్స్ కూడా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసేసి పీసెస్ కట్ చేసి ఫ్రై చేస్తున్నాను. కళాయిలో టొమాటోస్ కనిపిస్తున్నాయి కదా, టిఫిన్లోకి రెడ్ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ప్యారలల్గా శాండ్విచ్ కూడా చేస్తున్నా. మష్రూమ్స్, కార్న్ అండ్ పన్నీర్ వేసి శాండ్విచ్, అది సిద్ధు లంచ్ బాక్స్ అనమాట. రెడ్ చట్నీలోనేమో ఆనియన్స్, టొమాటోస్, చిన్న garlic pot, red chillies and jeera ఇవన్నీ ఫ్రై చేసి మిక్సీ పట్టుకొని తాలింపు వేసుకోవటమే. సో మార్నింగ్ అయితే ఇట్లా ఉంటుందన్నమాట ప్రస్తుతం నా కిచెన్. అండ్ ఒకదాని తర్వాత ఒకటి పనులు ఫాస్ట్గా చేసుకున్నా, ఎందుకంటే నేను కూడా వాకింగ్కి వెళ్ళాలి కదా.
ఉదయం 7ంటికి అలా సన్ రైజ్ కోసం వెయిట్ చేస్తాను. ఎందుకంటే ఆరెంజ్ కలర్ చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫ్యూ మినిట్సే ఉంటుందండి, వెంటనే మళ్ళీ ఆ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. టొమాటోస్ ఆరబెట్టాను కానీ డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టాను. శాండ్విచ్ కూడా ఆరబెట్టాను. టొమాటోస్ అన్నీ కూడా చల్లారిపోయినాయి. మిక్సీ పట్టుకొని ఆ తర్వాత తాలింపు వేసా. తాలింపులో ఆవాలు, కొద్దిగా ఇంగువ, మెంతిపిండి, కరివేపాకు వేస్తే టేస్ట్ మారిపోతుందని చెప్పి వేయట్లేదు. సిద్ధుకేమో జొన్న రవ్వ ఇడ్లీ చేద్దాము అని అంటే రవ్వ నానలేదు, అందుకని తనకి ఇడ్లీ పిండితోనే లావుగా అట్టులాగా వేసేసా. సిద్ధు లంచ్ బాక్స్లో ఇవాళ శాండ్విచ్ అండ్ బటర్ మిల్క్ పెట్టాను. స్నాక్ కోసమేమో కొద్దిగా గులాబ్ జామ్ మిగిలిందనమాట. జస్ట్ ఒక 2 or 3 balls ఉన్నట్టున్నాయి, ఇంకా అది పెట్టేసుకున్నాడు. సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నేను వంట పనిలో పడిపోయాను. గంగవాయి లాక్ అంటారు, పర్స్లేన్. సో దాంతో పెసరపప్పు వేసి పప్పు చేసేస్తున్నా. కాకరకాయ ఫ్రై అయితే ఇంకా అవ్వలేదు, అది చాలా టైం పడుతుంది అనమాట ఫ్రై అవ్వడానికి. పీసెస్ అన్నీ కూడా చిన్నగా రెడ్యూస్ అయిపోవాలి, ఫ్రై అవ్వాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఊరికే పచ్చి పచ్చిగా తీసేస్తే అంత తినలేమన్నమాట. అందులో కాకరకాయ కొంచెం పసరగా ఉంటుంది కదా. ఏదైనా లీఫీ వెజిటబుల్స్ మనం వాష్ చేసేటప్పుడు కొద్దిగా పసుపు ఉప్పు వేస్తే అందులోని పెస్టిసైడ్ రెసిడ్యూ కానీ లేదా దాని ఎఫెక్ట్ కానీ కొంచెం తగ్గించవచ్చు అనమాట. మనం ఫుల్గా అయితే తగ్గించలేము. ఈ రోజులో 100% ఆర్గానిక్ కూడా మనకు దొరకట్లా. కాకరకాయలో కోకోనట్ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ కొబ్బరి పొడి లాస్ట్ టైం అమ్మ ప్రిపేర్ చేసింది కదా, విజయవాడ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నా. అది ఎలా ప్రిపేర్ చేశారు అనేది రెసిపీ నేను పోస్ట్ చేశాను ఆల్రెడీ. లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఈ పొడి వేస్తే అసలు కొంచెం కూడా చేదనేది తెలియట్లా. నిజంగా చాలా బాగుందండి కూర, తప్పకుండా ట్రై చేయండి. జస్ట్ తాలింపు వేసుకొని ముక్కలు ఫ్రై చేసేసి అందులో కొద్దిగా ఉప్పు, కారం అండ్ కొబ్బరి పొడి వేయటమే. కరివేపాకు వేయొద్దు, కరివేపాకు కొబ్బరి పొడి ఆ రెండు కాంబినేషన్ అంత నచ్చదు నాకు. పప్పులోకి తాలింపు వేస్తున్నాను. డక్ షేప్లో ఉన్న బాస్కెట్లో గార్లిక్ పెడతాను అండ్ ఆ బ్రాస్ డబ్బాలోనేమో ఎండుమిరపకాయలు పెట్టుకుంటా. యూజ్ చేశాక ఎక్కడివక్కడ పెట్టేస్తున్నాను. నాకు ఇది చెప్తుంటే ఒకటి గుర్తొచ్చింది. చాలామంది నా కిచెన్లో ఉన్న ఐటమ్స్ కానివ్వండి, ఇంట్లో ఉన్న వస్తువులు ఏదో ఒకటి ఇప్పుడు కూడా లింక్స్ అడుగుతానే ఉన్నారు. అంటే చాలామంది పాత వ్యూవర్స్ ఉన్నా సరే కొత్త వాళ్ళు యాడ్ అవుతున్నారు కదా. సో నేను వాడే బెడ్షీట్స్ ఇవన్నీ కూడా అడుగుతూ ఉన్నారు. తప్పకుండా దీని మీద ఒక వీడియో చేస్తాను. జొన్న రవ్వ ఆల్మోస్ట్ నానింది, ఇంకొంచెం ఒక half an hour or 1 hour నానితే బాగుంటుంది, కడుపు నొప్పి లేకుండా ఉంటుంది అని అనుకుంటున్నా. సో నేను వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇడ్లీ వేద్దాము అని చెప్పి కొద్దిగా ఇడ్లీ పిండి ఉంటుంది కదా, అంటే మనం రవ్వ అండ్ మినపప్పుతోటి చేసిన మామూలు ఇడ్లీ పిండి. సో ఆ ఇడ్లీ పిండి రవ్వలో కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను. ఆల్మోస్ట్ కిచెన్ అంతా కూడా క్లియర్ చేసేసా. మా మేడ్ వచ్చి తన డిషెస్ వాష్ చేసేస్తుంది. ఇప్పుడు టైం 8:10 అలా అవుతుంది. అసలైతే 7:45 కల్లా నా వంట అంతా కూడా అయిపోతుంది అనమాట. ఇవాళ మార్నింగ్ లేచేసరికి ఇంకా స్నానం చేసేసి పూజ చేసుకోవటము, అంటే I mean మెడిటేషన్లో కూర్చున్నా కదా, సో అందుకని కొంచెం లేట్ అయిందనమాట ఈ పనంతా.
యా, బట్ స్టిల్ ఫాస్ట్గా మేనేజ్ చేసేసాను. అండ్ తర్వాత ఈ వంటదంతా కూడా కంప్లీట్ చేసేసి కాఫీ తాగుతున్నా. కొంతసేపు ఏమో నేను ఇక్కడ కూర్చున్నాను, మా హస్బెండ్ అక్కడ ఉన్నారు అనమాట. ఇంకిద్దరం కబుర్లు చెప్పుకుంటున్నాము. అసలు డేలో మా ఇద్దరికి మాట్లాడుకోవడానికి కూడా టైం ఉండట్లా, ఏదో ఊరికే ఇంట్లో ఉంటున్నారు అన్న ఇదే కానీ తన పని తనకే సరిపోతుంది. కాఫీ తాగిన తర్వాత వాకింగ్కి స్టార్ట్ అయ్యాను. వాకింగ్కి I think 8:45 అట్లా స్టార్ట్ అయినట్లున్నాను. కొంచెం ఎండ అయితే పెరుగుతూ ఉంది రోజు రోజుకి <laughs> తెలుస్తుంది. ఇదిగోండి నా మార్నింగ్ వాక్ ఫైండ్స్ అనమాట. ఇవన్నీ ఇలా పూలు తెచ్చుకుంటూ ఉంటా కదా, దాంతోపాటు అక్కడ ఫిష్ కనిపించింది. ఒక అతను వస్తూ ఉంటాడు మా ఇంటి దగ్గరికి. అయితే ఒక ఫిష్ తీసుకున్నాను, ఇది సిద్ధు కోసము ఫ్రై చేద్దాము అని చెప్పి తీసుకున్నా. అతను ఫిష్ అదంతా క్లీన్ చేస్తుంటే నేను పైకి వచ్చి ఈ పూలన్నీ కూడా ఫస్ట్ పెట్టేసి ఆ తర్వాత కిందకెళ్ళి ఫిష్ తెచ్చుకున్నాను. జొన్న రవ్వ నానింది. ఇది ఆల్మోస్ట్ 3 అవర్స్ పైనే పట్టింది. పిండి కొంచెం పల్చగానే వేస్తున్నాను. ఇలా అయితే మనకి బాగా ఉడుకుతుంది, ఇడ్లీ గట్టిగా రాకుండా ఉంటుంది. సో ఎవరైనా సరే జొన్న రవ్వ ఇడ్లీ చేసుకోవాలి అని అనుకుంటే రవ్వ ముందు రోజే నానబెట్టేసుకోండి, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ముందు రోజు నానబెట్టాలి అని అంటే కౌంటర్ మీద పెట్టకుండా కొంచెం వాటర్ పోసేసి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టామంటే అసలు స్మెల్ అనేది రాదు. నెక్స్ట్ డే ఇడ్లీ పిండిలో కలిపేసుకొని పెట్టుకోవచ్చు. లేదంటే మీరు అదర్ మెథడ్స్ ఏదైనా ఫాలో అవుతుంటే కనుక అలా అయినా సరే మీరు జొన్న ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇడ్లీలు ఉడుకుతూ ఉండగా ఫిష్ క్లీన్ చేసి మ్యారినేట్ చేద్దామని చెప్పి అనుకున్నాను. సో ఫస్ట్ మ్యారినేట్ ప్రిపేర్ చేస్తున్నాం. కొద్దిగా అల్లం పేస్ట్ తీసుకోవాలి, పావు టీ స్పూన్ జీరా పౌడర్, ఒక 2 పావు టీ స్పూన్లేమో ధనియా పౌడర్. ధనియా పౌడర్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. కొంచెం మెంతిపిండి కూడా వేస్తున్నాను, ఇష్టం లేని వాళ్ళు ఈ స్టెప్ స్కిప్ చేయొచ్చు. అండ్ తర్వాత ఫ్రెష్లీ గ్రౌండెడ్ పెప్పర్. మిరియాలు కొంచెం అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే స్మెల్ అనేది ఉండదు, అంటే నీచు వాసన రాదు. సో అందుకని కొంచెం గ్రౌండెడ్ పెప్పర్ వేస్తున్నాను. తగినంత కారము ఉప్పు కూడా వేసుకోవాలి. కారం కొంచెము ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అంటే మనం స్పైసీగా ఇష్టపడతాం కదా. గరం మసాలా మాత్రం ఇప్పుడు కాకుండా లాస్ట్లో యాడ్ చేసుకుందాము. అండ్ ఆయిల్ కూడా వేసుకుంటే బాగుంటుంది అనమాట. ముక్క ఒకవేళ మనం ఫ్రీజ్ చేసుకున్నా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే విరగకుండా ఇంటాక్ట్గా ఉంటుంది. ఇంతకుముందు పసుపు వేయటం మర్చిపోయాను, సో అది కూడా వేస్తున్నా ఇప్పుడు. చింతపండు పులుసు వేద్దాము అని చెప్పి అనిపించింది వాళ్ళ ఫ్రైలో, ఎందుకంటే మనం పులుసు పెట్టుకున్నప్పుడు మంచి టేస్ట్ వస్తుంది కదా, సో అది ఫ్రైకి వేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి అనుకున్నా. అందుకే ఇంతకుముందు మెంతిపిండి కూడా యాడ్ చేసేసి ఉంచాను. మెంతిపిండి అండ్ చింతపండు పులుసు మంచి కాంబినేషన్. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే కనుక మెంతిపిండి స్కిప్ చేసేయచ్చు, చింతపండు కూడా స్కిప్ చేయొచ్చు. మ్యారినేట్ రెడీ అయింది. ఇది పక్కన పెట్టేసి నేను బ్రేక్ఫాస్ట్ చేయాలి. వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత జస్ట్ వాటర్ తాగేసి కూర్చున్నాను.
ఇడ్లీలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఒకసారి చూడండి, ప్లేట్కి కూడా అంటుకోవట్లేదు. అదేంటో సర్ప్రైజింగ్లీ మామూలుగా మన రవ్వ ఇడ్లీ అండ్ అదే రవ్వ ఇడ్లీ ఉంటుంది కదా, అలా వేసినప్పుడేమో ప్లేట్కి అంటుకుంటుంది. ఈ జొన్నలు యాడ్ చేసినప్పుడు అసలు ప్లేట్కి అంటుకోలేదు. నేను పైగా ఎటువంటి ఆయిల్ కూడా అప్లై చేయలేదన్నమాట. మీకు చూపిస్తాను ఎంత బాగా వచ్చాయో తెలుసా. కానీ I think ఇది చల్లబడితే మాత్రం బాగోవు రాగి ఇడ్లీలు ఒకటి, జొన్న ఇడ్లీలు ఇలాంటివన్నీ. నేను రాగి ఇడ్లీలు అయితే ఎప్పుడు ట్రై చేయలేదు, బాగుంటాయంట, జస్ట్ వింటమే. అంటే మా ఇంట్లో ఎవరు తినరన్నమాట ఇలాంటివి, అందుకని చెప్పి ఇంకా నాకు కూడా అలవాటు అవ్వలేదు. నెయ్యి కొంచెమన్నా వేసుకోవాలి, లేదంటే ఆ పిండి పదార్థం ఉంటుంది కదా, ఒక ముద్దలాగా ఉండిపోయి సరిగ్గా డైజెస్ట్ అవ్వదు. మా పెద్దమ్మ చెప్తా ఉంటుంది ఈ మాట. సో నాకు కరెక్ట్గా మీకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో తెలియట్లేదు, కానీ నాకైతే తన లాజిక్ అయితే అర్థమైంది. మీకు ఎవరికన్నా తెలిస్తే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ టైం నేను ఇంకా బెటర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. టొమాటో చట్నీ, సాంబార్ లేదా పల్లి చట్నీ ఇలాంటి వాటితోటి ఈ జొన్న ఇడ్లీలు, రాగి ఇడ్లీలు చాలా బాగుంటాయి. కొబ్బరి చట్నీతోటి కొంచెం బ్లాండ్గా ఉంటుందేమో అని అనిపిస్తుంది. నేను మీకు చూపించక ముందే ఒక ముక్క అయితే కట్ చేస్తాను, సో మళ్ళీ చూపిస్తాను మీకు. భలే వచ్చాయండి, నిజంగా చెప్తున్నా. ఎటువంటి బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ లాంటివి ఏది కూడా యాడ్ చేయలేదు. మీలో చాలామందికి తెలుసు, నేను ఏదన్నా సరే మొహాటం లేకుండా చెప్తాను. బాగుంటే బాగుంది అని చెప్తా, లేదంటే ఇలా చేయండి అలా ట్రై చేయండి అని కూడా చెప్తూ ఉంటా కదా. ఇవి నిజంగా బాగా వచ్చాయి. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా లేకుండానే చాలా ఫ్లఫీగా వచ్చాయన్నమాట. కానీ అంటే కొంచెం మనం ఆఫ్టర్నూన్ తింటానికో లేదా 2 అవర్స్ తర్వాత తింటానికో అయితే అంత బాగోవేమో అనిపిస్తుంది. బ్రేక్ఫాస్ట్ చేసి కాఫీ తాగిన తర్వాత ఫిష్ క్లీన్ చేస్తున్నా. ఫిష్ మీద స్కేల్స్ ఎలా క్లీన్ చేశారు అనేది ప్రీవియస్గా చూశారు కదా మీరు క్లిప్లో. వాళ్ళు అంత నీట్గా అయితే క్లీన్ చేయరు. మనకి ఆంధ్రాలో అయితే ఆ బండకేసి బాగా రుద్దుతూ ఉంటారు కదా ఫిష్ని, అట్లా అయితే మాత్రం వీళ్ళు చేయరు అనమాట. సో అందుకని చెప్పి నేను ఇట్లా రాయితోటి క్లీన్ చేస్తున్నా. ఈవెన్ కళ్ళుప్పుతోటి కూడా క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పి మన సబ్స్క్రైబర్స్ చెప్పటం గుర్తుంది నాకు. అంటే ఇంతకుముందు ఫిష్ పులుసు ఎలా చేయాలనేది ఒక వీడియో పోస్ట్ చేశా కదా. స్కిన్ మీద ఇంకేదైనా స్లిప్పరీ మెటీరియల్ ఉంటుందేమోనని చెప్పి క్లీన్ చేసేసా. తర్వాత ఇప్పుడు ఒకసారి వాటర్తో వాష్ చేసి పసుపు ఉప్పు వేసి క్లీన్ చేస్తా. ఇలా చేసామంటే కొంచెం యాంటీబ్యాక్టీరియా లాగా వర్క్ చేస్తుంది and at the same time smell కూడా ఉండదు. ఫిష్ మాత్రము మనం ఎలా వాష్ చేసినా సరే కొంచెమన్నా నీసు వాసన అనేది ఉంటుందండి. అది వాష్ చేసి కుక్ చేసిన తర్వాత ఆ తినేటప్పుడు ఉంటుంది, వాష్ చేసుకున్న తర్వాత ఉంటుంది, దాన్ని మాత్రం మనం తప్పించుకోలేము. కాకపోతే అది ఎలా క్లీన్ చేస్తా అనేది కూడా నేను తర్వాత చెప్తాను. ఫిష్లో వాటర్ అంతా ఆల్మోస్ట్ పోయిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న మ్యారినేట్ మిక్స్చర్ ఉంది కదా, అందులో వేసి కలిపేస్తున్నాను. ముందే మనం మ్యారినేట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి ఆ మిక్స్చర్ని, ఈ ఫిష్ చేతులతోటి అన్ని వస్తువులు తాకే పని లేకుండా సరిపోతుంది అనమాట. ఇదంతా కూడా బాగా కలిపేసి ఒక 1 or 2 hours ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకోవచ్చు, లేదంటే కనుక ఇన్స్టెంట్గా కూడా చేసేసుకోవచ్చు. నేనైతే సిద్ధుకి స్నాక్ లాగా ప్రిపేర్ చేద్దాము అని చెప్పి ఈవినింగ్ ఫ్రై చేద్దాము అని అనుకుంటున్నాను.
అప్పటి వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడైతే మొత్తం గిన్నెలన్నీ సబీనాతోటి కడిగేస్తున్నా. స్మెల్ రాకుండా ఉండాలి కదా, సో అందుకని ఒకసారి వాష్ చేసేసి సింక్లోనే ఉంచేస్తా. ఈవినింగ్ మా మేడ్ వచ్చినప్పుడు మళ్ళీ యాజ్ యూజువల్ సోప్ అండ్ సబీనాతోటి ఇంకొకసారి వాష్ చేస్తుంది. మొత్తం సింక్, ఈ రాయి, గిన్నెలు అన్నీ కూడా ఒక్కసారి సబీనాతోటి నీట్గా వాష్ చేసేస్తాను. అప్పటికి స్మెల్ పోతుందండి, బట్ స్టిల్ ఇంకా కొంచెం నీట్గా స్క్రబ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి తనకు వదిలేస్తాను. ఇంకా సెకండ్ టైం వాష్ చేసేస్తుంది తను. వాళ్ళు వండాలి అని అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఏదన్నా 2 డేస్ తర్వాత కుక్ చేయాలి అని అంటే కనుక ఫ్రీజర్లో ఉంచేసుకోవచ్చు. అమెజాన్ నుంచి మధ్యాహ్నము ఒక పార్సిల్ వచ్చింది. నా దగ్గర 2 సాల్ట్ జార్స్ ఉంటాయి కదా, కళ్ళుప్పు వేస్తాను అండ్ టేబుల్ సాల్ట్ వేస్తాను. ఒక జార్ లిడ్కి చిన్న హోల్డర్ లాగా ఉంటుంది, అది విరిగిపోయిందనమాట. సరే అది నాకు అసలు మూత తీయడానికి సరిగ్గా రావట్లేదు, అందుకని చెప్పి నేను వేరేది ఇంకొకటి ఆర్డర్ చేసుకున్నాను. ఇది పైనాపిల్ జార్ 1000 ml, చాలా హ్యూజ్గా ఉన్నాయి. నేను ఇంత పెద్దగా ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే నాకు కొంచెం క్వాంటిటీస్, మెజర్మెంట్స్ అది నేను చాలా బ్యాడ్ అండి. లైక్ ఇంత 1000 ml అయితే ఇంతే ఉంటుంది అట్లా అని. అంటే ఈ జాడీల విషయంలో, గిన్నెలు అయితే మనకు తెలుస్తాయి కానీ. సో తెప్పించాను, చాలా పెద్దగా ఉంది. చూసారు కదా, ఫిల్టర్ కన్నా కూడా చాలా పెద్దగా అనిపిస్తుంది. చూడటానికైతే ఎంత బాగుందో అసలు. ఆ కిచెన్లో మంచి లుక్ వచ్చింది నాకు. మీ కెమెరాలో ఎలా ఉంటుందో తెలియలేదు కానీ బయటకు బాగుంది. కానీ అది చాలా వైడ్గా ఉంది. ఇది చూడండి ఒకసారి, ఇలాగా చక్కగా చేత్తో తీసుకోవడానికి నాకు ఈజీగా ఉంది. అంటే మనం వంట చేసేటప్పుడు చాలా ఫాస్ట్గా తీసుకుంటాం కదా, సో ఇలా పట్టుకోవడానికి బాగుంది. అదే ఆ పైనాపిల్ జార్ అయితే అట్లా లేదు, చాలా జాగ్రత్తగా రెండు చేతులతో తీయాల్సి వస్తుంది అనమాట. పైన లిడ్ ఉంది కదా, దాని లోపల చిన్న స్క్రూ లాగా ఉందా రౌండ్ది, అది కూడా సరిగ్గా ఫిట్ అవ్వట్లేదు, ఊరికే కదిలిపోతుంది, జారిపోయేలాగా ఉంది. ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తున్నాము. అయితే లంచ్ చేసేటప్పుడు అప్పుడే ఒక కామెంట్ వచ్చింది. ఏంటంటే మన వ్యూయర్ ఒకరు అంటున్నారు, ఫస్ట్ టైం మీరు స్టీల్ ప్లేట్లో తింటాం చూస్తున్నాను అని నిన్న వీడియో చూసి అన్నారు. అలా ఏం లేదండి, నిన్న రాడిష్ సాంబార్ చేశా కదా, సో సాంబారు పప్పుచారు చేసిన రోజు లేదా రసం ఉన్న రోజు మేము స్టీల్ ప్లేట్స్లోనే తింటాము. ఎందుకంటే స్టీల్ ప్లేట్కి అంచు వస్తుంది కదా, మామూలుగా విడి రోజుల్లో అయితే తినేస్తామన్నమాట. సో అదే నాకు కొంచెం నవ్వొచ్చింది. ఆఫ్టర్నూన్ టీవీ పెట్టుకున్నాను ఏదైనా చూద్దాము అని చెప్పి. నిజంగా చెప్తున్నాను, ఒక 2 డేస్ నుంచి అయితే నాకు ఎటువంటి మూవీస్ కానీ సిరీస్ కానీ అస్సలు చూడబుద్ధి కావట్లా. మేబీ అదొక టైప్ ఆఫ్ అబ్సెషన్ ఏమో, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అనిపిస్తుంది కదా మనకి. ఏం చూడబుద్ధి కాక నేనైతే హాయిగా నిద్రపోయాను అనమాట కొంతసేపు.
సిద్ధు స్కూల్ నుంచి వచ్చేసరికి ఫిష్ పెట్టేద్దాము అనుకున్నాను. లైక్ ఫ్రై అయితే తనకి స్నాక్ లాగా కూడా ఉంటుంది కదా. ఇలా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఎందుకు అంటే మా మమ్మీ చెప్తా ఉంటుంది అనమాట, పిల్లలకి రాత్రిపూట నాన్ వెజ్ పెట్టద్దు, అరగదు అని చెప్పి. అందులో బాయ్స్కి కొంచెం అరుగుదల తక్కువ ఉంటుంది అని చెప్పి వాళ్ళ టైంలో అనుకునేవాళ్ళంట. I don't know ఇప్పుడు ఎట్లా అది మిత్తా నిజమా అనేది నాకైతే తెలీదు. సో తను అలా చెప్తా వచ్చింది, ఇంకా అదే గుర్తుండిపోయింది నాకు. ఇక్కడ మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు. What I meant to say is 5 to 10 years మధ్యలో, అంటే చిన్నప్పుడు ఉంటారు కదా బాయ్స్, సో ఆ ఏజ్లో అరగదు అని చెప్పి మా మమ్మీ చెప్పేది. మేము అందులో ఏంటంటే స్కూల్కి నాన్ వెజ్ ఇవ్వము. వాళ్ళు ఎలవ్ చేసినా చేయకపోయినా సరే స్కూల్కి నాన్ వెజ్ నేను తీసుకెళ్ళేదాన్ని కాదు చిన్నప్పుడు. సో అట్లా మాకు ఒక అలవాటుగా వచ్చేసింది. ఈవెన్ ఎగ్ కూడా ఇవ్వమన్నమాట. అందుకని మార్నింగ్ అట్లా పెట్టడానికి కుదరదు. అండ్ సిద్ధు వాళ్ళ స్కూల్ కూడా లైక్ ఆశ్రమ్ స్కూల్ అనమాట వాళ్ళది. సో నాన్ వెజ్ అది అలౌ చేయరు. అందుకని ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఇట్లాగా నాన్ వెజ్ ఏదైనా చేసిన రోజు అన్నము కూర లేదా ఇట్లా ఫ్రై కానీ పెట్టేస్తూ ఉంటాను. స్నాక్ తినే బదులు ఇలా తినేస్తూ ఉంటాడు. నేను తీసుకున్న ఫిష్ ఏంటంటే శంకర అంట. ఎడ్జెస్ వచ్చేసరికి ఏమో లెమన్ ఎల్లో కలర్లో ఉంటుంది అండ్ పైన లైట్గా రెడ్డిష్ ఆరెంజ్ టింజ్లో ఉంటుంది. ఇది చాలా ఫేమస్ ఫిష్ అని చెప్పి అంటూ ఉంటారు. ఫిష్ని టూ సైడ్స్ కూడా ఫ్రై చేసుకునే మధ్యలోనే మనం కొంచెం చాప్ చేసిన కొత్తిమీర అండ్ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు మరీ డామినేటింగ్గా ఉంటుంది ఫ్లేవర్ అని అనిపించినప్పుడు అది స్కిప్ చేసేయచ్చు, కొత్తిమీర ఒకటే వేయచ్చు. పెద్దమ్మ కరివేపాకు కంపల్సరీ వేస్తుంది. ఫిష్ ఫ్రైలో స్మెల్ బాగుంటుంది అండ్ అట్లాగే టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పి కరివేపాకు మాకు అలవాటు. అండ్ దాంతోపాటు లాస్ట్లో కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుంటాము. ఫిష్ ఫ్రై అయితే సిద్ధుకి చాలా నచ్చింది. కానీ లోపల ఫిష్ ఉంటుంది కదా, దాని టేస్ట్ అంత తెలియటం లేదు అని చెప్పి తను అన్నాడు. అండ్ నేను చేస్తున్నా కాబట్టి కొంచెం ఎలా ఉంది అని నేను టేస్ట్ చేశాను. నాకు కూడా ఫిష్ అయితే అంత రుచిగా అనిపించలా. అంటే మన కొర్రమీను లేదా క్యాట్ ఫిష్, రోహు ఫిష్ ఇలాంటివి ఉంటాయి కదా, వాటికి ఒక మంచి టేస్ట్, ఒక మంచి బైట్ వస్తుంది. అలా లేదనమాట ఈ రెడ్ స్నాపర్. అంటే నెక్స్ట్ టైం అయితే నేను అంత ప్రిఫర్ చేయని fish. So first time try చేశాను, కానీ చాలా డెలికేట్గా ఉందండి. నేను నిజంగా చెప్తున్నాను, 2-3 ముక్కలు అయితే విరిగిపోయాయి. అందుకని ఈ రెండు బాగున్నాయని చెప్పి ఇవే పెట్టాను అనమాట, లైక్ మీకు వీడియోలో చూపించడానికి. ప్రెజెంటేషన్ కూడా బాగుండాలి కదా మరి. అటాకేమో అప్పటికప్పుడు నా దగ్గర లేకపోతే మా ఫ్రెండ్ దగ్గర తెచ్చుకున్నాను. లైక్ కొంచెం చిన్న ముక్కుంటే ఇవ్వు అంటే లక్కీగా ఉందంట, సో ఇచ్చింది నాకు. అట్లా హ్యాపీగా మీతో నేను ఈ రెసిపీ అయితే షేర్ చేసుకున్నా. డిన్నర్కి నేను ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. ఇంతకుముందు నేను వీడియోస్లో చెప్పాను కదా, like night time only fruits తింటున్నాను అని చెప్పి. సో అట్లాగే ఇవాళ ఫ్రూట్స్ తింటున్నాను అనమాట. డ్రాగన్ ఫ్రూట్, కొన్ని స్ట్రాబెర్రీస్ వేసుకున్నా అండ్ ఇదొకటి ఆల్బక్రా పండు నేను తీసుకొచ్చా కదా పెద్ద పెద్దవి, సో అవి. ఇదే అనమాట నా డిన్నర్ ఇవాళ.
ఇది తిన్న తర్వాత ఏదైనా ఆకలి అని అనిపిస్తే కనుక కొద్దిగా మజ్జిగ కానీ పాలు కానీ తాగుతాను. కాకపోతే ఇంకా ఏదైనా చిన్న కప్పే అనమాట, అంతకన్నా ఎక్కువ హెవీగా అయితే తీసుకోను. నైట్ వాయిస్ రికార్డ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇవన్నీ కూడా రెడీ పెట్టుకున్నా. మార్నింగ్ రసం చేయాలి అండ్ అరటికాయలు వండుతాను, అదేమో ఫ్రిడ్జ్లోంచి నెక్స్ట్ డే మార్నింగ్ తీస్తాను. సో ఇందులో రైస్ కూడా పెట్టేసి రెడీగా ఉంచాను, కానీ నానబెట్టలేదు. బాక్సెస్ అండ్ ఇదేమో బటర్ మిల్క్ కప్ అనమాట. సో దీంతో వీడియో క్లోజ్ చేస్తున్నానండి. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.